రీటేక్. హైదరాబాద్లో మెట్రో రెండో దశ విస్తరణ పైన కసరత్తు ముమ్మరంగా సాగుతోంది. ప్రభుత్వం ఆమోదించిన ఏడు మెట్రో కారిడార్లలో మొత్తం డెబ్బై కిలోమీటర్ల మేర నిర్మించే మార్గాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో సర్వేలు, ట్రాఫిక్ అధ్యయనం, మెట్రో స్టేషన్లు, డిపోల నిర్మాణం వంటి అంశాలపై హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ సిస్ట్రా కన్సల్టెన్సీ సంస్థతో పనిచేస్తూ డిపిఆర్ సిద్ధం చేస్తుంది. క్షేత్రస్థాయి అధ్యయనం తుది దశకు చేరింది. ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి డిపిఆర్ అందించనున్నారు. పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ, భవిష్యత్ రవాణా అవసరాల దృష్ట్యా విమానాశ్రయానికి మెట్రో రైలు మార్గం ద్వారా కనెక్టివిటీ ఉండేలాగా రెండో దశ మెట్రో నిర్మాణానికి డెబ్బై కిలోమీటర్ల మేర చేపట్టాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తాజా ప్రణాళికలకు అనుగుణంగా ఏడు మార్గాల్లో అధ్యయనం చేసి డిపిఆర్ను సిద్ధం చేస్తుంది. ఇందుకోసం సుమారుగా ఇరవై వేల కోట్ల వ్యయం అవుతుందని ఇప్పటికీ మెట్రో అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. రెండో విడతలో ప్రధానంగా నాగోల్ నుంచి ఎల్బీ నగర్ మీదుగా చంద్రాయణగుట్ట, మైలార్దేవపల్లి, జల్పల్లి, మామిడిపల్లి కలుపుతూ విమానాశ్రయం లోపల వరకు మెట్రో రూట్ను ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఖరారు చేశారు. కొత్తగా ఖరారు చేసిన మొత్తం డెబ్బై కిలోమీటర్లు మెట్రో మార్గాల్లో వివిధ ప్రాంతాల్లో కలుపుతూ ఉండగా అందులో అతి పొడవైన మెట్రో మార్గంగా నాగోల్ టు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది. దీని తర్వాత మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి బీహెచ్ఈఎల్ మీదుగా పటాన్ చెరు వరకు పద్నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించేలాగా ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి biodiversity junction, Nanakramguda junction, Wipro junction, American consulate వరకు ఎనిమిది కిలోమీటర్లు, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి వనస్థలిపురం, హయత్ నగర్ వరకు ఎనిమిది కిలోమీటర్లు, మైలార్ దేవపల్లి నుంచి ఆరాంఘర్ మీదుగా రాజేంద్ర నగర్లో ప్రతిపాదించిన హైకోర్టు ప్రాంగణం వరకు నాలుగు కిలోమీటర్లు, ఫలక్నుమా నుంచి చంద్రాయనగుట్ట క్రాస్ రోడ్ వరకు one point five kilometres, M G B S metro station నుంచి ఫలక్నుమా వరకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ చొప్పున విస్తరించేలా ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎంతో అనుభవం ఉన్న సిస్ట్రా కన్సల్టెన్సీ సంస్థ ప్రభుత్వం నిర్దేశించిన మార్గాలకు వేరువేరుగా డిపిఆర్లను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది.